దీనత్వం అనే ఒక్క మాట మనం తీసుకుంటే సింహాసనం ఎక్కించే విషయంలోనే కాదు, ఆత్మ నిత్య జీవానికి చేరే విషయంలో అన్నా. మత్తయి సువార్త ఐదో అధ్యాయంలో ధన్యతల గురించి మాట్లాడుతూ మొదటి ధన్యత ఏంటో చూడండి ఒకసారి.
ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది.
అది దీనుడు విరిగి నలిగిన మనస్సు గలవాడు, ఇక ఏ విధంగానూ అవకాశం లేదయ్యా నాకని ఆయన వైపు చూచేవాడు, అహంకారాన్ని ప్రదర్శించని వాడు, క్షమాగుణం కలిగిన వాడు ఎవరు? దీనుడు. కృప ఎవరికి ఇవ్వబడుతుంది? దీనుడికి. అంతేకాదు, పరలోక రాజ్యం ఎవరిది? పెద్దగా చెప్పాలి. ఆత్మ విషయమై దీనత్వం అంటే ఏంటి? ఆత్మను రక్షించుకోవడానికి మాకు శక్తి లేదయ్యా, మేమేం చేసి కూడా నిత్య జీవాన్ని పొందుకోలేము, మా ఆత్మను రక్షించడానికి నీవే మాకు సహాయం వచ్చాయి అంటే ఆయన వచ్చి ప్రాణం పెట్టి ఆయన రక్తము చేత మనల్ని విమోచించాడు. కాబట్టి ఇది నమ్మిన వాడెల్లా నిత్య జీవాన్ని స్వతంత్రించుకుంటున్నాడు. నాకు ఎవరి సాయం అవసరం లేదండి. నేనేమి మీ యేసుప్రభు దగ్గర రావాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నేను చెడ్డోడిని కాదు. యేసుప్రభు దగ్గరికి వెళ్ళేదంతా పాపాలు చేసేవాళ్ళు, ఆ వ్యభిచారాలు చేసేవాళ్ళు, ఆ దొంగలు, ఆ హంతకులు, ఆ వేశ్యలు, ఆ ఈ ఫైనాన్స్ వాళ్ళు, ఈ వడ్డీ వ్యాపారస్తులు, ఈ మోసాలోళ్ళు, ఈ దొంగ బ్యాచ్, దగాలోళ్ళు, అక్రమ సంబంధాలు కలిగిన వాళ్ళు, ఈ పాపాలు చేసేవాళ్ళు అంతా పోతారు. నాకు అవసరం లేదే. ఒకడు అన్నాడు స్పష్టంగా నాతో, నాకు అవసరం లేదు, నేనేం పాపాలు చేయలే, నేను చాలా మంచివాడిని, నేను ఆకలి కొన్నోడికి అన్నం పెట్టకుండా పోలా, చాలామంది బీదలకు సాయం చేశా, నా కష్టం నేను చేసుకుంటున్నా, నా బతుకు నేను బతుకుతున్నా, నేను ఎందుకు రావాలి అక్కడికి? పాపులు పోవాలి, నేను ఎందుకు, నేను పాపిని కాదన్న. అంటే వాడి ఆలోచన ఏంటంటే, నా ఆత్మ నరకానికి వెళ్ళదు, ఎందుకు వెళ్ళిద్ది? నేను మంచివాడిని, నా నీతి క్రియలు నా మంచి క్రియలే నా ఆత్మను మోక్షానికి తీసుకెళ్తాయి, నాకు ఒకటి సహాయం అక్కర్లేదు అన్నాడు. అంటే ఈ అచ్చం ఇదే మాట అనలేదు, కానీ ఆ భావన వచ్చేటట్టు నాతో మాట్లాడాడు. అప్పుడు నాకు యెషయా గ్రంథం గుర్తొచ్చింది, మా నీతి క్రియలన్నీ మురికి గుడ్డల వంటి వాయను. ఆహా, నువ్వు మంచోడి, మంచి క్రియలు చేసావా, సరే రేపు అక్కడికి పోయినాక జడ్జిమెంట్లో తేలిద్ది. నీవు చేసిన పాతకములన్నీ లైన్లో తీసుకొస్తాడు, నువ్వు చేసిన మంచి కూడా లైన్లో తీసుకొస్తాడు. రెండు తక్కెటలో ఒకటి ఆ పక్క ఒకటి ఈ పక్క పెడతాడు.
ఈ తక్కెట్లు త్రాసులు ఈ ప్రస్తావన ఏడుంది అంటారా? దానియేలు గ్రంథము ఐదవ అధ్యాయములో రాజుకు బెల్షస్సరు విషయంలో దేవుడు ఇదే చెప్పాడు. మేనే మేనే టేకెల్ ఫార్సిన్ అనే పదంలో తక్కెట దేవుడు ఉపయోగిస్తున్నాడన్న సంగతి గుర్తుపట్టాలి. నిన్ను త్రాసులో చూచగా నీవు తక్కువగా కనబడితివి. కాబట్టి సోదరులారా, నేను అంత మంచి పనులు చేశా, ఎంత మంచి పనులు చేశా, అంత మంచివాడిని, ఎంత మంచివాడిని, అసలు నాలాంటి మంచోడు లేడు, దేవుళ్ళు లాంటోడిని నేను అని చెప్పుకుంటున్న వారలారా, నీ మంచితనం అంతా దేవుని ముందు బయటపడిద్ది. నీ మంచితనమే కాదు, ముసుగులో నువ్వు చేసిన వ్యవహారాలు కూడా బయటపడతాయి. అందరి ముసుగులు లాగేవాడు ఆయన. అక్కడ ముసుగులు లాగి ముసుగులో ఏమేమి వ్యవహారాలు చేసావో అన్నీ తక్కెట్లో పక్క పెడతాడు. తమరు చేసిన పుణ్యకార్యాలు ఏందో, మంచి కార్యాలు ఏందో అవి కూడా తక్కెట్లో మరో పక్క పెడతాడు. పెట్టి తూచినప్పుడు నీ పాపాల బరువుకి, ముసుగులో నువ్వు చేసిన వ్యవహారాల బరువుకి నువ్వు చేసిన పుణ్యకార్యాలు ఎక్కడో పైకి తేలిపోతాయి. పైకి తేలిపోయినప్పుడు తెల్ల ముఖం వేసుకొని ఎర్రి ముఖం వేసుకొని వామ్మో ఏంది ఇట్లా అయిపోయింది నా పరిస్థితి ఏంది, నా గతి ఏందని అప్పుడు చూస్తావు. ఏమిరా ఒరే మంచోడా, చాలా మంచోడా, అదారా ఏంట్రా ఇంత మంచోడివి నువ్వు, ఎరా ఏదిరా నీ మంచి తేలిపోయింది కదరా, మరి ఇది ఇంత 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 కుప్ప ఉంది కదరా, దీని సంగతి ఏంది? చేయలేదంటావా? అనలేవు. చూపిమంటావా నీ సినిమా నీకు? వద్దులే, అందరూ చూస్తారు కాబట్టి ఒప్పుకున్నా. మరి వీటి సంగతి ఏంది అంటే, వాటి సంగతి అంటే మంచి చేశా కదా అందుకని మంచి మంచిని బట్టి వస్తాను అనుకున్నా. లేదురా, మంచిని బట్టి వస్తాను అనుకున్నావు కనుక నీ మంచి త్రాచులో తూచగా తక్కువగా కనబడింది కనుక నీవు అన్నట్లే నీ మంచితనాన్నే తక్కెట్లో ఉంచా, తేలిపోయింది గనుక ఇక నీకు నిత్య జీవ ప్రాప్తి లేదు. పద, పొట్టు అగ్నికి గట్టి గింజ కొట్టుకి. ఏ పొట్టు లెక్కలోకి వచ్చావురా, పో, ఇక అగ్నికే నువ్వు పో. అందుకే నకరాలు చేయకూడదు దేవుని ముందు. ఏం చేయకూడదు? అందరు చెప్పండి. నకరాలు చేస్తే అది తీస్తాడు. దేవుని ముందుకు వచ్చి మర్యాదగా ఒప్పుకోవాలా. ఏమని? పాపిని ప్రభువా, లెక్కలేనన్ని దోషములు నా తల వెంట్రుకల కంటే విస్తారమైన పాపములు చేసి ఉన్నవాడను. మా నీతి క్రియలన్నీ మురికి గుడ్డలు తండ్రి, మా నీతిని బట్టి మేము రక్షింపబడ జాలము, మా క్రియలు మమ్మను రక్షింపజాలవు గనుక మా రక్షణకై నీవే సహాయం చేయకపోతే మాకు దిక్కు లేదు. మా యందు కనికరపడి మా ఆత్మలను రక్షించడానికి నువ్వు పూనుకోకపోతే మాకు గతి లేదు, గత్యంతరం లేదు అని ఆత్మ విషయమై దీనులమై ఆయన ముందు దేహి అనకపోతే నరకానికి పోవటమే. ఆయన ముందుకు పోయి ఆత్మ విషయమై దీనులమై దేహి అంటేనే అప్పుడు యేసు రక్తము చేత మనల్ని విమోచించి నిత్య జీవానికి చేరుస్తాడు. దీన మనస్సు గలవానికే ఆత్మరక్షణ. తన్ను గూర్చి తాను గొప్ప తలంపులు కలిగి ఉన్నాడు అనుకోవాడు యేసునొద్దకు రాడు, పోతాడు పాతాళానికి. తన గూర్చి తన గొప్ప తలంపులు లేవు, తన మంచిని తను పట్టించుకోలేదు, తన చెడును తను గుర్తించాడు. యేసు తప్ప దిక్కు లేదని గుర్తించి యేసు దగ్గరకు వచ్చినోడు తప్పించుకుంటాడు. ఎందుకంటే ఆత్మ విషయమై దీనుడు. సొంత బలం మీద బాగా బలంగా ఉన్నోడు వాడే నడుస్తాడు. బలహీనుడైన వాడు, కాలో చేయ విరిగి నడవలేనోడు పక్కాడి మీద ఆధారపడతాడు. అలాగే మనం ఆత్మ విషయమై దీనులమై యేసు మీద ఆనుకోకపోతే యేసు ఉండే స్థలానికి చేరం. ఇది ఒకటి. దీనుడైన వానికే రేపు అక్కడ సింహాసనమైనా ఇక్కడ ధన్యతైనా. దీనుడైన వానికే నిత్య జీవంలో సింహాసనం లభించేది. అహంకారులు, అపవాది వాడి దూతలు అహంకారంతో పోగొట్టుకున్న సింహాసనాలు, అపవాది వాడి దూతలు, దురాత్మలు, పడద్రోయబడిన దేవదూతలు ఉన్నారే వాళ్ళు కోల్పోయినటువంటి ఆధిక్యతలు అన్నిటిలోనికి రేపు దీనులైన మానవులను ఎక్కించబోతున్నాడు దేవుడు. అంతకంటే మహోన్నతమైన స్థానంలోకి ఎక్కించబోతున్నాడు దేవుడు. అది హన్నా ప్రవచనంలో ఉంది. దేవుడు చూడండి ఒక్కసారి, హన్నా ప్రవచించింది సమూయేలు గ్రంథము, సమూయేలు మొదటి గ్రంథం తీసుకోండి త్వరగా, నేను ముగించబోతున్నాను. హన్నా చూడండి ప్రవచించింది, ఆ ప్రవచనంలో ఉంది చూడండి ఒక్కసారి. సమూయేలు మొదటి గ్రంథము రెండవ అధ్యాయము
ఎనిమిదో వచనం.
చదువమ్మా.
దరిద్రులను అధికారులతో కూర్చుండబెట్టుటకును మహిమగల సింహాసనమును స్వతంత్రింపజేయుటకును వారిని మంటిలో నుండి ఎత్తువాడును ఆయనే.
ఏడో వచనం కూడా చదువు, భలే మాట ఉంది.
యెహోవా దారిద్ర్యమును ఐశ్వర్యమును కలుగు చేయువాడు,
ఆ మాట అండర్లైన్ చేసుకోండి. ఈ దారిద్ర్యమును ఎందు నిమిత్తం నాకు వచ్చింది అంటే దేవుడే నాకు అనుమతించాడు. ఎందుకు అనుమతించాడో చూసుకోవాలి. దారిద్ర్యమును ఐశ్వర్యమును కలుగజేయువాడు యెహోవాయే.
కృంగజేయువాడును లేవనెత్తువాడును ఆయనే.
అదిగో రెండు ఆయనే.
దరిద్రులను అధికారులతో కూర్చుండబెట్టుటకును మహిమగల సింహాసనమును స్వతంత్రింపజేయుటకును వారిని మంటిలో నుండి ఎత్తువాడును ఆయనే.
వారిని మంటిలో నుండి ఎవరితో కూర్చోబెట్టడానికి? అధికారులతో కూర్చోబెట్టడానికి. ఏ సింహాసనం మీద? మహిమగల సింహాసనం మీద.
లేమిగల వారిని పెంటకుప్ప మీద నుండి లేవనెత్తువాడు ఆయనే.
అబ్బా, ఎంత దీన స్థితి నుంచి లేపుతున్నాడో చూడండి. ఎక్కడ కూర్చోబెట్టడానికి? అక్కడ మహిమగల సింహాసనం. దాన్ని ఎక్కించేవారు కూడా దీనులేనట. రేపు అక్కడెక్కి పాలించే వాళ్ళు కూడా దీనులే. అంతేకాదు, భూమి మీద దావీదు వలె ఈ భూ సంబంధమైన సింహాసనం ఎక్కటానికి కూడా దీనులే ఎక్కుతారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏమండి, సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకుంటారు అన్నాడు. దేవునికి స్తోత్రం చెప్పు. పరలోకం మాత్రమే కాదు మనకి ఇస్తానంది, భూలోకాన్ని కూడా దేవుడు ఇస్తాను అన్నాడు. అయితే దీన మనసు, సాత్వికం. యేసయ్య తన్ను గూర్చి తాను చెప్పుకున్నాడు. మత్తయి సువార్త పదకొండు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది మనం చదివితే, నేను సాత్వికుడను, దీన మనస్సు గలవాడును, నా యొద్దకు వచ్చి నా కాడి మీ మెడ మీద ఎత్తుకొని నేర్చుకోండి.
గలవాడు.
కాబట్టి దీన మనసు, సాత్వికం ఈ రెండు కూడా యేసులో ఉన్న సుగుణాలు. ఇవి మనలో దేవుడు వెతుకుతాడు.